Biggboss season నైన్లో ఎనిమిదో వారం నామినేషన్ ప్రక్రియకు సంబంధించిన ప్రోమోనైతే స్టార్ మా రిలీజ్ చేసింది. ఈ ప్రోమోని మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇమ్మాన్యుయల్ మరోసారి తనూజకి గట్టి పోటీ పొడిచి మరీ నామినేట్ చేశాడు. అయితే ఇక బిగ్ బాస్ హౌస్లో ఏదైతే నామినేషన్స్ జరుగుతున్నాయో ఈ నామినేషన్స్ కోసం ఎక్స్ కంటెస్టెంట్స్ హౌస్లోకి వచ్చి నామినేట్ చేస్తున్నారు కదా, అది మాత్రమే కాకుండా ఉన్న కంటెస్టెంట్స్ కూడా నామినేట్ చేయాలేమో. అందుకని ఇప్పుడు ప్రోమో చూస్తే అర్థమవుతుంది, ఎక్స్ కంటెస్టెంట్స్ ఎలిమినేట్ అయిన వాళ్ళతో పాటు ఉన్న కంటెస్టెంట్స్ కూడా నామినేషన్స్లో అయితే పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇకపోతే మనం లాస్ట్ వీడియోలో మాట్లాడుకున్నట్టు తనూజాని నెంబర్ ఆఫ్ కంటెస్టెంట్స్ అయితే నామినేట్ చేసినట్టుగా తెలుస్తుంది. అండ్ ఆల్మోస్ట్ ఈ వారం కూడా తనూజ అందరికీ టార్గెట్గా మారిపోయింది. అయితే హౌస్లో తనూజని ఎవరెవరు నామినేట్ చేశారు అనేది తెలుసుకుందాం. అంతకంటే ముందు ఇమ్మాన్యుయల్ సంబంధించిన టాపిక్ అయితే మాట్లాడదాం. లాస్ట్ వారమే తనూజ చాలా క్లియర్గా నాతో నీకేమైనా ఉందా అని అడిగితే తను ఇక ఇమ్మాన్యుయల్ నీతో నాకేముంటుంది, అసలు నేను నామినేట్ చేస్తే నాకేంటి, చేయకపోతే నాకేంటి, నీతో నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, అసలు కళ్యాణ్ నామినేట్ చేస్తానని చెయ్యలేదు, కళ్యాణ్ నిజ స్వరూపం బయట పెడదామని నేను నీ దగ్గర ఆ సంజనాని ఎందుకు నామినేట్ చేసావు, తనుజని ఎందుకు నామినేట్ చేయలేదు, చేస్తానన్నావు కదా అని మాట్లాడానే కానీ నిన్ను నామినేట్ చేయాలి అనే ఉద్దేశమే నాది కాదు అని చెప్పాడనమాట. సో ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే తనూజ తనని నామినేట్ చేస్తున్నారు అని ప్రాబ్లం కాదు తనకి తనకి నామినేట్ చేసే ముందు నా ఫ్రెండ్సే నన్ను నామినేట్ చేసే ముందు ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పొచ్చు కదా, ఇది ఈ ఈ విధంగా ఉంది తనూజ, ఇది మార్చుకో, ఈ ప్రాబ్లంగా ఉంది అని ఏదైనా నాకు చెప్పొచ్చు కదా, నేను చేసిన తప్పో రైటో. కానీ చెప్పకుండా డైరెక్ట్గా నన్ను ఇంటి నుండి బయటకు పంపించేయడానికి నామినేట్ చేస్తే నేను నా ఫ్రెండ్స్ అని నమ్మి ఇక ఏం ఉపయోగం అనేది తనూజ పాయింట్. కానీ లాస్ట్ వీక్లో చాలా క్లియర్గా ఇమాన్యుయల్తో ప్రతిదీ సార్ట్అవుట్ చేసుకుంది తనూజ. అలానే తను క్యాప్టెన్ అయినందుకు కూడా అప్రిషియేట్ చేసింది. అలానే ఇమ్మాన్యుయల్ క్యాప్టెన్ బ్యాడ్జ్ కూడా తనూజతోనే పెట్టించుకున్నాడు. తనూజ నీతో నాకేమీ లేదు, కళ్యాణ్ నిజ స్వరూపం బయట పెట్టాలి అని అనుకు అని చెప్పిన వ్యక్తి మళ్ళీ ఈరోజు ఇంకొక టాపిక్ అంటే గతంలోకి వెళ్ళి టాస్కుల కోసం మాట్లాడుతూ ఈరోజు తనూజనైతే ఇమ్మాన్యుయల్ నామినేట్ చేశాడనమాట. సో మరి ఏదైనా ఉంటే ఆ రోజు ఏదైనా ఉందా అని తనూజ అడిగినప్పుడు తనూజ విషయంలో ఈ ప్రాబ్లం ఉంది తనూజ, అది చేంజ్ చేసుకో, ఇంకా అది తప్ప నాకు ఇంకేం లేదని క్లియర్గా చెప్పేయచ్చు కదా ఇమ్మాన్యుయల్. ఇమ్మాన్యుయల్ మరి ఆ రోజు ఎందుకు చెప్పలేదు, ఈరోజు ఎందుకు నామినేట్ చేశాడు అనేది ప్రోమో చూసాక నాకు అనిపించింది. మరి మీకేమనిపించింది అనేది కామెంట్స్లో అయితే చెప్పండి. అలానే ఇక తనూజాని మర్యాద మనీష్ కూడా టార్గెట్ చేశాడని క్లియర్గా అర్థమవుతుంది ప్రోమో చూస్తే. మర్యాద మనీష్ ముద్దు ముద్దుగా మాట్లాడుతూ మందార పువ్వుల్లాగా ఉంటూ అంటూ ఇండైరెక్ట్గా తనూజాకి ఆ సెటైర్ వేశాడని క్లియర్గా అర్థమవుతుంది. అలానే ఇక తనూజ ఎవరు ఇమాన్యుయల్, మర్యాద మనీష్ వీళ్ళందరూ కళ్యాణ్, మర్యాద మనీష్ అయితే క్లియర్గా కళ్యాణ్ అలానే తనూజని టార్గెట్ చేశాడని క్లియర్గా ప్రోమో చూస్తే అర్థమైపోతుంది. సో తనూజాని నెంబర్ ఆఫ్ పీపుల్ అయితే టార్గెట్ చేసి ఈరోజు నామినేట్ చేయడం, నామినేషన్స్లోకి రావడం ఆమె ప్రాబ్లం అయితే కాదు, ఏదైనా ఉంటే యాజ్ అ ఫ్రెండ్గా నాకు ముందుగానే చెప్పొచ్చు కదా అన్నది ఆమె ప్రాబ్లం. మరి మీకేమనిపిస్తుంది ఈ ప్రోమో చూసాక అన్నది కామెంట్స్లో చెప్పండి.